విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎలా జరుగుతుంది మీ ఆఖరి పోరాటం? ఆకలి పోరాటం. కేవలం ప్రిలిమ్స్ పరీక్ష అయితే ఉద్యోగం రాదు. ఫిజికల్ మీరు క్వాలిఫై అవ్వాలి, మెయిన్స్లో అత్యున్నత మార్కులు మీరు సాధించాలి. అప్పుడు మాత్రమే మీరు కలలు కనే పోలీస్ యూనిఫామ్ మీ యొక్క ఒంటిపై ధరించగలిగే అవకాశం ఉంటుంది. ఈ తరుణంలో మీ ప్రిపరేషన్ వేగాన్ని పెంచటానికి, మీలో ఉత్సాహాన్ని నింపటానికి, నెమ్మదిస్తున్న మీ యొక్క వేగాన్ని పరుగు పెట్టించటానికి ఈ వీడియో చేయటం జరిగింది. 24 గంటలు రగిలేటటువంటి కసితో మీరు చదవాలి అనుకుంటే ఉదయం మీరు నిద్ర లేచిన వెంటనే మీరు కాస్త ఫ్రెషప్ అయిపోయిన తర్వాత బిఫోర్ స్టార్టింగ్ ఎనీ వర్క్, ఏ పనైనా ప్రారంభించడానికి ముందు మొట్టమొదట మీరు చేయాల్సింది ఏమిటి అంటే మీ విజయాన్ని ఊహించండి. ఒక 5 నిమిషాల పాటు వజ్రాసనంలో కూర్చోండి, లేదా మీకు ఎలా కంఫర్ట్ పోస్చర్ ఉంటే అలా కూర్చోండి. కూర్చుని కళ్ళు మూసుకుని ఒక్కసారి మీకు ఉద్యోగం వస్తే మీ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో కళ్ళల్లో ఆ విషయాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీ నాన్న ఎలా ఫీల్ అవుతారు, మీ అమ్మగారు ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళ కళ్ళల్లో కనిపించేటటువంటి ఆనందం ఎలా ఉంటుంది అని ఒక్కసారి ఊహించండి. మీరు ఉద్యోగం సాధించిన తర్వాత ట్రైనింగ్ పీరియడ్లో, ట్రైనింగ్ సెంటర్లో యూనిఫామ్ ధరించి లెఫ్ట్ రైట్ అంటూ కవాతు చేస్తున్నటువంటి విషయాన్ని ఒక్కసారి ఊహించండి. మీ కళ్ళ ముందు ఆ విషయం కదలాడుతున్నప్పుడు మీ ముఖంలో కనిపించేటటువంటి ఆనందం, ఆత్మవిశ్వాసాన్ని ఒక్కసారి ఊహించండి. ఒక 5 నిమిషాల పాటు భవిష్యత్తులో మిమ్మల్ని వరించబోయేటటువంటి విజయాన్ని ఊహించండి. ఆ రోజంతా మీరు ఉరిమే ఉత్సాహంతో అత్యంత వేగంగా, అత్యంత ఫోకస్డ్గా, అత్యంత సునిశితంగా, అత్యంత జాగ్రత్తగా ప్రతి నిమిషాన్ని ఉపయోగించుకుంటారు. మీ దృష్టి అంతా ఆ రోజు కేవలం మీ లక్ష్యం కోసం తప్ప మరో దానికోసం ఆలోచించదు. నా ఒంటిపై యూనిఫామ్ కావాలి అంటే నేను ఒక్క నిమిషం కూడా వృధా చేయకూడదు అని నిరంతరం కూడా లక్ష్య సాధన వైపే మీ దృష్టి ఉంటుందండి. ఉదయం నిద్రలేచిన వెంటనే మీరు ఫ్రెషప్ అయిన తర్వాత 5 నిమిషాలు ఈ ఎక్సర్సైజ్ చేయండి. ఆ రోజంతా కూడా మీ ప్రిపరేషన్ అద్భుతంగా ఉంటుంది. ఇక మీ ప్రిపరేషన్ కొనసాగుతున్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు అనేవి వద్దు.
నెగిటివ్ ఆలోచనలు అంటే ఇప్పుడు మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక్కొక్క నెగిటివ్ ఆలోచన గురించి విశ్లేషణ చేస్తాను చూడండి. మొట్టమొదటిది మిమ్మల్ని అందరినీ వేధిస్తున్నటువంటిది, ప్రిలిమ్స్లో నాకు చాలా తక్కువ మార్కులు వచ్చాయి, కేవలం 60 మార్కులు వచ్చి నేను పాస్ అయ్యాను, 70 మార్కులు వచ్చి నేను పాస్ అయ్యాను, 80 మార్కులు వచ్చి నేను పాస్ అయ్యాను. చాలామంది 100, 110, 120, 130లు వచ్చేసాయి. వాళ్ళతో నేను ఎలా పోటీ పడగలను అనేటటువంటి భయం నిన్ను వేధిస్తుంది. ఇక్కడ రెండు విషయాలు గుర్తుంచుకోండి. టాప్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళందరూ ఎస్ఐ ప్రిపరేషన్ కోసం వెళ్ళిపోతారు. వాళ్ళు కేవలం constable ని క్యాజువల్గా వాళ్ళ సత్తా నిరూపించుకోవటం కోసం వ్రాయడం జరిగింది. ఇది మొదటి పని. రెండవ అంశం ఏమిటి అని చెప్పేసి అంటే, ఎవరు ఎంత పెర్ఫామ్ చేసినా సరే మెయిన్స్లో పెర్ఫార్మెన్స్ మీదే ఉద్యోగం అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీకు ప్రిలిమినరీ ప్రిపరేషన్లో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్రెడీ విశ్లేషించుకుని ఉంటావు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి క్షణాన్ని నువ్వు వాడుకో. దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించాడు. 70% మంది ప్రిలిమినరీయే క్వాలిఫై అవ్వలేదు, అలాంటిది నువ్వు క్వాలిఫై అయ్యావు. అలాంటిది ఈ క్వాలిఫై అయినటువంటి ఈ అదృష్టం ఏదైతే ఉందో, ఈ కష్టం ఏదైతే ఉందో, ఇది వృధా పోకూడదు అంటే నువ్వు ఈ అదృష్టాన్ని పూర్తిగా చేజిక్కించుకోవాలి అనుకుంటే అనవసరమైనటువంటి భయాలకు వెళ్లకుండా అవకాశం ఉన్నటువంటి ఈ సమయాన్ని ఉపయోగించుకుని ఉద్యోగాన్ని పొందే ప్రయత్నం చెయ్యి. అంతే తప్పించి వాడు సైన్స్ వాడు, వీడు ఆర్ట్స్ వాడు, వాడు సీనియరు, వీడు జూనియరు, వాడు నాకంటే ముందే జాయిన్ అయిపోయాడు, వీడు ముందు జాయిన్ అవ్వలేదు, వాడు కోచింగ్ ముందే ఎప్పుడో తీసేసుకున్నాడు, నేను ఇప్పుడే కోచింగ్ తీసుకున్నాను, ఇలాంటి అనవసరమైన భయాలు, ఆందోళనలు వదిలే. Don't compare with others. నువ్వు పక్కోడితో పోల్చుకోకు, కేవలం నీతో నువ్వు పోటీ పడు, నీతో నువ్వు మాత్రమే ఇచ్చేయి. ఎందుకంటే పక్కవాడిని నువ్వు ప్రభావితం చేయలేవు, వాడి ప్రణాళిక నువ్వు అనుసరించను లేవు. సో నీ చేతుల్లో ఉన్నది కేవలం నీ ప్రిపరేషన్ మాత్రమే, దాన్ని 100% చేయి. దేవుడు నీకు అదృష్టాన్ని కలిగించాడు, ప్రిలిమ్స్ పాస్ అయ్యి. ఆ అదృష్టాన్ని ఉద్యోగంగా మార్చుకోవటం అనేటటువంటిది ఇప్పుడు నీ చేతుల్లో మాత్రమే ఉంది. కనుక అనవసరమైన నెగిటివ్ ఆలోచనలు పక్కకు తీసేయండి. ఎవడికి ఎన్ని మార్కులు వచ్చినా ఉద్యోగం మాత్రం రాదు. 60 మార్కులు దాటిన ప్రతి ఒక్కడు మెయిన్స్కి అర్హత కలిగి ఉన్నాడో ఆ గొడవ చూడండి. అంతే తప్పించి భూతద్దంలో పెట్టి ప్రతిదాన్ని కూడా నాకు ఉద్యోగం రాదేమో అనేటటువంటి భయంతో ముడిపెట్టకండి. పరాజయం ముందు భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది. విజయం ముందు ధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, ఆత్మవిశ్వాసంతో ఉండు. నెక్స్ట్, వాళ్ళ సీనియర్లు వీళ్ళ జూనియర్లు అనేటువంటి ఆలోచనను పక్కకు తొలగించాయి. నువ్వు ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నా సరే ఏ రోజు ఆ రోజు చదివేసి ప్రణాళికాయుతంగా అడుగులు ముందుకు వేస్తే నువ్వు గెలుస్తావు. కాబట్టి అనవసరమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు రానివ్వకు. నెగిటివ్ ఆలోచన, భయం నీలో వచ్చిందంటే నీలో న్యూరాన్స్ సరిగ్గా పనిచేయవు. ఆ భయం ఆందోళనలో నువ్వు ఏకాగ్రత నిలపలేవు. ఏకాగ్రత నిలపకపోతే ఒక పేజీ 10 గంటల సేపు కంఠస్థం చేసినా నీకు కంఠస్థం రాదు. అదే ప్రశాంతంగా ఉన్నావు అంటే ఒక 10 నిమిషాల్లో ఒక పేజీ అంతా కంఠస్థం వచ్చేస్తుంది. కనుక పనికిరాని ఆ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వీటిని తొలగించేయి. నీ చేతుల్లో ఏముందో అది చేయి చాలు. చేతుల్లో లేని వాటి కోసం ఆలోచించడం వల్ల నువ్వు ఇబ్బంది పడతావు తప్ప ప్రయోజనం ఉండదు. నాకు గుర్తుండడం లేదు అనేటటువంటి సమస్య చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే తక్కువ సమయం ఉండడంతో కొంచెం ఎక్కువ టెన్షన్ పడి నాకు గుర్తుండట్లేదు అని చెప్పేసి అంటారు. మీరు ఆల్రెడీ ఒక ప్రణాళిక వేసుకుంటారు కాబట్టి ఆ ప్రణాళికను అమలు చేయండి చాలు. టెన్షన్ పడిపోకండి, వాడు అలా చదివేస్తున్నాడు, వీడు ఇలా చదివేస్తున్నాడు అని చెప్పేసి చుట్టుప్రక్కల వాళ్ళని చూసి టెన్షన్ పడకండి. మీ ప్రణాళికని మీరు రోజు అమలు చేయండి, మీరు ఉద్యోగాన్ని పొందుతారు. సో మనకి గుర్తుండడం లేదు అనేటటువంటి సమస్య ఏదైతే ఉందో ఇది అసలు సమస్య కాదు. మీరు చదివేటప్పుడు నాకు ఇది గుర్తుంటుంది అని చెప్పి మీ ముఖం మీద నవ్వును తెచ్చుకోండి. నవ్వును తెచ్చుకుని సింపుల్గా ఒక సింపుల్ స్మైల్ ఇచ్చి చదవడం మొదలుపెట్టండి. ఇది నాకు గుర్తుంటుంది అని చెప్పేసి మొదలుపెట్టండి. అలా కాకుండా అయ్య బాబు ఇది అస్సలు నాకు గుర్తుండదు, అస్సలే చాలా కష్టమైనటువంటి సబ్జెక్టు, అందరూ చదివేశారు, నేనే ఇప్పుడు చదువుతున్నాను, చాలా జూనియర్ని, లేకపోతే నేను ఇప్పుడే కోచింగ్ జాయిన్ అయ్యాను, ఇలాంటి పనికిరాని అనవసరమైనటువంటి ఆందోళనలు, భయాలు ఏవైనా ఉంటే వాటిని వదిలేయండి. కేవలం శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మెయిన్స్ ఎగ్జామ్కి నెల రోజుల ముందు జాయిన్ అయ్యి కూడా ఎస్ఐలు కొట్టేసిన వాళ్ళు, constable ఉద్యోగాలు కొట్టేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు భయాలు ఆందోళనలు వదిలితేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. భయపడుతున్నంత కాలం కూడా మన బ్రతుకు వెనకే ఉంటుంది. కనుక విద్యార్థులారా, మీకు గుర్తుండడం లేదు అనే సమస్య ఉండదండి. నాకు గుర్తుంటుంది అని చెప్పి చదవండి. రెండవది, వారానికి ఒకసారి ఆ వారం అంతా చదివింది జస్ట్ ఒక గ్లాన్స్ వేస్తూ ఉండండి. ఓకే, ఒకవేళ ఏదైనా పాయింట్ మీకు గుర్తు రాకపోతే నాకు ఇది గుర్తుంది కానీ జస్ట్ కొంచెం మర్చిపోయాను అని చెప్పి ఒక్కసారి దాన్ని ఒక స్కాన్ చేయండి చాలు, మీకు గుర్తుంటుందండి. నెక్స్ట్, ప్రక్క వాడిని దయచేసి ఫాలో అవ్వకండి, మీ ప్రణాళికని మీరు ఫాలో అవ్వండి. మనం సహజంగా టెన్షన్ ఏం చేస్తూ ఉంటామంటే, మీరు ఇంగ్లీష్ చదువుతున్నారు, పక్కవాడు పాలిటిక్స్ చదువుతున్నాడు, వాడికి నిన్న జరిగిన ఎగ్జామ్లో 1 మార్కు 2 మార్కులు ఎక్కువ వచ్చాయి, నీ టైం టేబుల్ ప్రకారం నువ్వు ఇంగ్లీష్ చదవాలనుకున్నప్పుడు చదువు, ఆడు పాలిటిక్స్ చదివేస్తున్నాడు కదా అని చెప్పి ఇంగ్లీష్ పుస్తకం పక్కన పెట్టి పాలిటిక్స్ తీసి చదవడం మొదలుపెట్టావు అంటే నువ్వు పక్కవాడి ప్రణాళికను ఫాలో అవుతున్నావు, వాడిని ఫాలో అవుతున్నావు, వాడితో కంపేర్ చేసుకుంటున్నావు. So don't do this. నీకు ఒక టైం టేబుల్ వేసుకుంటే దాని ప్రకారం వెళ్ళు. ఇన్స్టిట్యూట్ ఒక టైం టేబుల్ ఇచ్చింది కాబట్టి ఇన్స్టిట్యూట్లో ఉంటే ఇన్స్టిట్యూట్ టైం టేబుల్ ప్రకారం నువ్వు వెళ్ళిపో, అంతే తప్పించి వాడు అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని చెప్పి ఫాలో అవ్వకు. నీ ప్రణాళికను నువ్వు ఫాలో అవ్వు.
ఎందుకు అంటే వాడు దేంట్లో వీక్గా ఉన్నాడో అది చదువుకుంటాడు, నువ్వు దేంట్లో వీక్గా ఉన్నావో దాన్ని నువ్వు చదువుకోవాలి. అంతే తప్పించి వాడి బలహీనత నీ బలహీనత కాదు, వాడి బలం నీ బలము కాదు. నీకు స్పెసిఫిక్గా నువ్వు ఉంటావు, వాడు స్పెసిఫిక్గా వాడికి కొన్ని ఉంటాయి. సో మీరు పక్కవాడిని దయచేసి ఫాలో అవ్వకండి, మీ ప్రణాళికను మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్, నీ ప్రణాళిక నీ ప్రయత్నం మాత్రమే నిన్ను విజేతగా నిలబెడుతుంది. నిరంతరం ప్రయత్నించు, అనుక్షణం ప్రయత్నించు. ఇది ఆఖరి యుద్ధం అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో నువ్వు గెలవడానికి దేవుడిచ్చిన ఆఖరి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని కరెక్ట్గా వాడుకుంటే నువ్వు నీ జీవితాంతం కూడా ఈ యుద్ధ ఫలితాన్ని అనుభవిస్తావు. నువ్వే కాదు, మీ అమ్మ నాన్నలు అనుభవిస్తారు. వారే కాదు, నీ భార్య అనుభవిస్తుంది నీ విజయం యొక్క విజయ పరిమళాన్ని. నీ పిల్లలు అనుభవిస్తారు, నీ మనవలు అనుభవిస్తారు, నీ ముని మనవలు అనుభవిస్తారు, నీ అన్నాతమ్ముళ్ళు అనుభవిస్తారు, నీ అక్కా చెల్లెళ్ళు అనుభవిస్తారు. నీవు సాధించినటువంటి విజయం యొక్క ఫలితాన్ని నీ అక్క నీ చెల్లి, నువ్వు కనుక ఉద్యోగం సాధించే పోలీసు అయితే వాళ్ళు ధైర్యంగా భావిస్తారో, వాళ్ళు నిన్ను వాళ్ళ యొక్క బాధ్యతలు మోసేటటువంటి శక్తిగా భావిస్తారు. కాబట్టి విద్యార్థులారా, ఇది ఆఖరి పోరాటం. రండి, కలిసి కష్టపడదాం, కలిసి నడుద్దాం, కలిసి గెలుద్దాం. మిమ్మల్ని గెలిపించడానికి shyam institute ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. మీరు ఇంటి దగ్గర ఉన్న కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా మిమ్మల్ని గెలిపించడమే ప్రధాన లక్ష్యంగా శ్యామ్ గారు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడా ప్రణాళికలు సిద్ధం చేయటం జరిగింది. కాబట్టి మా మొట్టమొదటి ఆశయం విద్యార్థిని విజేతగా మార్చడం, చిట్ట చివరి ఆశయం కూడా విద్యార్థిని విజేతగా మార్చడమే. మీరు గెలవండి, అదే మీరు మాకు ఇచ్చేటటువంటి గురుదక్షిణ. Thank you. జై హింద్.